Audio Jungle.
Reddy contractor అని చెప్ప మా చెప్ప చెప్ ఆహా, నువ్వు ముందు ఓపుల్ రెడ్డి కాంట్రాక్టర్ అని ఎట్లా చెప్తావు?
ఆయన ఆయన ఈ- ఈ సమావేశంలో ఏమన్నారు అంటే, మాట్లాడి నా పూర్తిగా నేను మాట్లాడినాక నాకు తప్పేమో నువ్వు చెప్పు
క్వశ్చన్ లేదు. ఓపుల్ రెడ్డి కాంట్రాక్టర్ అని ఎట్లా చెప్తావు నువ్వు?
అని చెప్పినాడు కాబట్టి నువ్వు చెప్పినావు, ఆ విషయం చెప్పినావు నన్ను.
నువ్వు కాంట్రాక్టర్ అని మేము చెప్తాము, నీ భర్త కాంట్రాక్టర్ అని చెప్తున్నాము.
నువ్వు ఆ మాట చెప్పినావు, నేను కూడా చెప్పినా ఆ మాట.
ఓ నువ్వు ఓపుల్ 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 రెడ్డి కాంట్రాక్టర్ కాదు.
నేను చెప్పలేదని చెప్పలే. అని గవర్నమెంట్ లో ఉన్న కౌన్సిలర్ గా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అడిగారు. అప్పుడు ఇసుక ఫ్రీగా ఇవ్వకపోవడం వల్ల, ఇసుక అధిక రేట్లో కొనడం వల్ల దానికి ప్రాబ్లం వచ్చి కాంట్రాక్టర్లు ముందుకు పోవడం లేదనే విషయం ఆయన చెప్పడం వల్లనే దాన్నే నేను ప్రస్తావిస్తున్నాను తప్ప ఇది నా సొంత అభిప్రాయం కాదు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇదే బంగారు కానీ ఇంకొక కౌన్సిలర్ కానీ ఇంకొక వైస్ చైర్మన్ గారు కానీ చైర్మన్ గారు కానీ వర్కులు చేసేటప్పుడు వాళ్ళు వర్కర్లు కాంట్రాక్టర్ ఎవరు పాల్గొనడం లేదు. ఒక్కొక్కరు కౌన్సిలర్లు కూడా దగ్గర ఉండి అమౌంట్ ఇచ్చి కూడా పా- పాల్గొనమని చెప్ప చెప్పినారు. మేము చేసుకుంటున్నాము, అట్లా ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ గా చేసుకోండి అని చెప్పినారు. ఇదే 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 రకంగా మా వార్డులో కూడా ఒకటి వర్క్ పెట్టింటే డబ్బులు ఇప్పించి వర్క్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ గురించి నేను మాట్లాడుతున్నా. టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక పదిహేను వేల నుంచి బిల్లు పెండింగ్ ఉంది అంటే ఇప్పుడు వర్కులు వేస్తున్నారు, కాంట్రాక్టర్లు పాల్గొంటున్నారు, పోటీ పడుతున్నారు, లెస్సుల విషయంలో క్యాన్సల్ కూడా చేస్తున్నారు, ఆమోదం కూడా జరుగుతుంది. మరి దీని గురించి ఏం చెప్తారు కమిషనర్ గారు? మీరు చెప్పాలి దీని గురించి.
రెండు కోట్ల వరకు ఎక్కడన్నా బిగిన్ చేసినారా?
ఎక్కడ సార్ బిల్లులే
ఒకటి ఒకటి సార్, ఎందుకు బిగిన్ చేయలేకున్నారు? Funds problem. అంటే గతంలోనే కాంట్రాక్టర్లకు పదహైదు నెలల నుంచి బిల్లులు పడలే. ఎస్, ఈ రోజు కూడా చెప్తా ఉందా, పదహైదు నెలల కాలం నుంచి జనరల్ ఫండ్ బిల్లులే పడలేదు. పడి ఉంటే పది లక్షలు ఐదు లక్షలు ఎప్పుడో ఒక ముప్పై లక్షల రూపాయలు మాత్రమే పడినాయి. ఇరవై ఆరు కోట్ల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు బిల్లులు పడాల్సిన క్రమంలో అర ముప్పై లక్షలు మాత్రమే బిల్లు పడింది. అది పడినట్ట? ఎట్లా పడినట్టు? ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మున్సిపాలిటీ నుంచి కాంట్రాక్టర్లకు డబ్బులు రావాలా? రావాల్సినది ముప్పై లక్షలు పడింది. ఇరవై నాలుగు కోట్లు ఎక్కడా, ముప్పై లక్షలు ఎక్కడా? మనం సమర్థిస్తే ఎట్లా? మనం కాంట్రాక్టర్లు బాధపడుతున్నారు, దాంట్లో మీ వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, మీ భర్త ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, అందరూ ఉన్నారు.
మా భర్త చేయలేదు వర్క్.
ఆ చేయలేదు కాబట్టి బాధ లేదమ్మా.
గత ఐదు సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి నా భర్త ఒక్క వర్క్ కూడా చేయలేదు.
మీరు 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 కాంట్రాక్ట్ చేసి ఉంటే, మీ భర్త కాంట్రాక్ట్ చేసి ఉంటే నీకు బాధ ఉంటుంది.
చేసినా అని కూడా ఒకటి నిరూపించండి, చూపించండి. చేసి ఉంటే నాకు డబ్బులు ఇచ్చి చేపించారు ఇంకో కాంట్రాక్టర్తో.
బాధ ఉంటుందమ్మా.
మీరు చెప్పడం వల్లనే
పదహైదు సార్, పదహైదు నెలల నుంచి బిల్లులు పడలే. ఇది ఛాలెంజ్ ఎవరికైనా. ఈ
మీరు పదిహేను నెలల నుంచి మాట్లాడుతున్నారు, మేము నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి, నాలుగు సంవత్సరాలు మార్చి ముప్పై ఒకటికి ఏ టు జెడ్ క్లియర్ చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఇది తేడా.
జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా మార్చి ముప్పై ఒకటి.
అదేనా ఎంతమంది కాంట్రాక్టర్లు చేసినారు, ఎంతమంది పాల్గొన్నారు, ఎవరు చేసినారు, ఎంతమంది చేసినారు చెప్పున్నా.
మీరు డేటా తీసుకోండి మేడం, సార్, మేడం డేటా తీసుకోండి. డేటా తీసుకొని మీరు మాట్లాడండి. మా అట్లా కాకుండా వేగంగా మాట్లాడడం వల్ల ప్రయోజనం లే.
నేను డేటా తీసుకొని కాదు, మీరు చెప్పినదే నేను చెప్తున్నా, వేరే చెప్పడం లే.
ఈ రోజు కూడా చెప్తానా, మార్చి ముప్పై ఒకటో తేదీకి మార్చి ముప్పై జనరల్ ఫండ్ అంతా క్లియర్ చేసినారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చినాక పదహైదు నెలల ఈ పదహైదు నెలల కాలంలో ముప్పై లక్షల బిల్లులు తప్ప ఏ ఒక్క రూపాయి పడలే.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇర్ఫాన్ గారు చెప్పారు జూన్లో డబ్బు పడింది అంటున్నాడు.
దీ
ఇది ఎంతవరకు ఆయనకు వచ్చినా చెప్తున్నాడా, ఊరికే చెప్తున్నాడా?
ముప్పై లక్షలు ముప్పై లక్షలు ముప్పై లక్షలు ఇరవై నాలుగు కోట్లు సిగ్గుపోతుంది మనకు, సిగ్గుపోతుందమ్మా.
అన్నా ఎన్ని లక్షలని కాదన్నా, ఒక్క రూపాయి పడలేదన్నా ఇంతసేపు నువ్వు ఒక్క రూపాయి పడలేదన్నా, ఒక్క రూపాయి పడలేదన్నా, ఎట్లా పడకుండా పోయింది మరి?
ఇరవై నాలుగు కోట్లు డబ్బులు పడాల్సిందే ముప్పై లక్షలు, ముప్పై లక్షలు పడినట్టమ్మా, ముప్పై లక్షలు మన మన సిగ్గుపోతా సార్.
అదేనా నేను కాదని చెప్పలే.
ఇరవై నాలుగు కోట్ల రూపాయల బిల్లులు పడాల్సిందే ముప్పై లక్షలు పడి చేతికి అంటే సిగ్గుపోతుంది.
సిగ్గు పోతాది, పోతాది, పోతాది కాదు.
నవ్వుతారు ఎక్కడన్నా పోయినా.
వర్కులు చేయకుండా మేము డబ్బులు ఇచ్చి చేపించినా కూడా అట్లనే నవ్వుతారన్నా, నవ్వకుండా ఎందుకు పోతారు?
అధ్యక్ష,
కాంట్రాక్టరా
లో నా దగ్గర దండిగా మంది నా బంధువులు కానీ నా స్నేహితులు కానీ కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరితో చేపించినాం. ఈరోజు మా ఇంటికాడికి వచ్చి అడుగుతున్నారు, ఏంటన్నా నువ్వు ప్రెజర్ పెట్టినావు చేసినాము అని చెప్పేసి. అంతెందుకు మా ఈడుండేటోళ్ళు ప్రతి ఒక్కరు ఈడుండే లిఫ్ట్ ఎక్కుతున్నారు, దిగుతున్నారు. మిగతా చోట్లంతా టౌన్ అంతా రోడ్లు వేసిన చోట నడుస్తున్నారో లేదో తెలియదు, కానీ మనకు సెంటర్ పాయింట్ ఇదే లిఫ్ట్. లిఫ్ట్ కట్టి ఈ పొద్దుడికి పదహైదు నెలల నుంచి బిల్లు ఇంతవరకు రాలేదు, ఒక్క రూపాయి రాలేదు. అది కూడా ఏంటి నష్టంతో చేసినాం, నాలుగైదు రూపాయలు నష్టంతో మా కాంట్రాక్టర్ చేసినారు. ప్రభాకర్ రెడ్డి అనే కాంట్రాక్టర్ చేసినాడు. మనం చెప్పింటేనే బలవంతం మీద చేసినాడు. ఎక్కేదానికి బరువుగా ఉంది బా నువ్వు చేయంటే చేపించినా. అట్లా ఈ పొద్దు పట్టుకొని బిల్లులు రాలే వచ్చినా చేసినా అంటే ఎక్కడ వచ్చినాయమ్మా? రికార్డ్ అనేది ఉంది ఇక్కడ మున్సిపాలిటీ, మనం వాదించాల్సిన అవసరం ఉండమ్మా, ఉండమ్మా.
నేను బిల్లు వచ్చినా చెప్పలేనా? నా పాయింట్ వేరు, మీరు మాట్లాడటానికి వేరు. నేను మాట్లాడే వేరు, మీరు మాట్లాడటానికి వేరు. నేను మాట్లాడిన దానికి సమాధానంగా మాట్లాడుతున్నా, మీరు వేరే మాట్లాడుతున్నారు.
నేను నేనైతే కాన్ నువ్వు నన్ను కాంట్రాక్టర్ అని అన్నావు, నేనైతే కాంట్రాక్టర్ అయితే కాదమ్మా.
ఏమన్నా అంటే బలవంతంగా చేసినారు అన్నాను. నన్ను కూడా అన్నారు, నా బంగారెడ్డి అన్న కాంట్రాక్టర్ని పోయి పోయి నెలలో అప్పుడు వ్యభిచరించలేదే మీరు.
నువ్వు నా ఎవరు
నన్ను బంగారెడ్డి అని అన్నారు కాంట్రాక్టర్ని.
ఇల్లుండేది
నిన్ను కాదమ్మా, నీ భర్త కాంట్రాక్టరు
ఎందుకు అన్నారు? ఇప్పుడు ఇప్పుడు నువ్వు నీ నీ బంధువులు కాంట్రాక్టర్లు, నా భర్త కాంట్రాక్టర్, నా నీ చుట్టాలు అవుతారు, నా చుట్టాలు అవుతారు.
నీ పట్టా కాంట్రాక్టర్
అప్పుడు వాళ్ళు నా భర్తలో నా చుట్టాలు అవుతారు.
కాదమ్మా. రైట్, ఈడుండే ప్రతి కౌన్సిలర్కు కాదమ్మా, ఈడుండే ప్రతి కౌన్సిలర్కు ఎవరో ఒకరు అటాచ్మెంట్ ఉన్నారు.
ఏ అయినా కూడా నేను ఐదేళ్ల నుంచి వర్క్ చేయలేదు ఈ ఈ మున్సిపాలిటీలో. నేను కౌన్సిలర్ అయినప్పటి నుంచి నా చుట్టాలు నా బంధువులు ఎవరైనా వర్క్ చేసినారా చూపియండి. ఒక్క వరకు లక్ష రూపాయలు కాదు వెయ్యి రూపాయల వరకు చేసినారా?
ఒకటమ్మా, ఉండమ్మా, చేయలేదు కదా, ఉండు.
చేయలే.
ఈ గవర్నమెంట్లో పైప్ లైన్లకు మీ పేరుతో టెండర్ వేసినారా వేయలేదా?
వేసినాము, వర్క్ చేయలేదు, నువ్వు క్యాన్సిల్ చేయించినావు.
వేసింటే చేయాలా లేదా? ఆహా, అది కాదు, నేను కాదమ్మా, అప్లోడ్ చే అప్లోడ్ చేసినామంటే టెండరు మనం పాల్గొన్నట్టే కదమ్మా, వర్క్ చేయాలనే కదా, రాలే మీకు అంతే.
చెప్పునా? మేము చెయ్య మేము చెయ్యబోము అనలేదా?
ఏదో పెద్దగా చెప్తావే.
మేము చెయ్యబోము అనలే, చెయ్యలేదు అంటున్నా.
నా ఒకటి మేడం, వాళ్ళ భర్త కాంట్రాక్టుకు వేసినాడు, అయితే కొన్ని దాంట్లో వాళ్ళు సబ్మిట్ చేయలేదు కాబట్టి రద్దు అయినాయి.
ఆ పాయింట్ వేరు. వైసీపీ గవర్నమెంట్ లో వేయలేదా?
ఏమో వేసుకోమా, వద్దన్నామా, ఆన్లైన్ టెండరు.
వేయలేదు. వద్దన్నాము, ఇసుక లేదు, డబ్బులు లేవు, బిల్లులు ఇచ్చేవాళ్ళు లేరు, అందుకు వేయలేదు.
నీ నీ బాధ ఏంటో చెప్పమ్మా, నీ బాధ ఏంటో చెప్పు.
వేయలేదునా? నా బాధ ఏంటి? నేను చెప్పు బిల్లు రాలేదంటే గతంలో ఇసుక రాలేదని ఓబుల్ గారు చెప్పినారు. సరే, ఆయన కాంట్రాక్ట్ కాదన్నారు, ఇంకొక కాంట్రాక్టర్ కోసమే చెప్పినాడు, లేదా డబ్బుల కోసమే చెప్పినాడు. లేదు, ఇంకొకటి ఏంటి, డబ్బులు ఎవరైనా ఇచ్చి చేపించుకోమన్నారు, చేపించుకోమంటే చేయించుకున్నాము, చెప్తున్నాము. ఇప్పుడు బిల్లులు రాలేదంటారు. అప్పుడు కాంట్రాక్టర్ చేసేవాళ్ళు లేరు పని.